పాత బంగారం అమ్ముతున్నారా? అయితే ఒక్క నిమిషం. కొన్ని నగల షాపుల్లోనే పాత బంగారాన్ని అమ్మితే ఎక్కువ రేటు వస్తుందనుకోవడం అతిపెద్ద అపోహ. మనందరి ఇళ్లలో పాత బంగారం ఉంటుంది. అవసరానికి దాన్ని అమ్ముకుందామనుకున్నప్పుడు మన ముందుండే పెద్ద ప్రశ్న, ఎక్కడమ్మాలి? 99% మంది చేసే పొరపాటు ఏంటంటే ఏ షాపులో అయితే కొన్నారో అదే షాపుకు వెళ్ళి అమ్మేయడం. వాళ్ళు మనకు పాత కస్టమర్లని మంచి రేట్ ఇస్తారని నమ్మేయడం. కానీ ఇక్కడే అసలు కిటుకు ఉంది. మీరు కొన్న షాపు వాళ్ళు మీ బంగారాన్ని తిరిగి తీసుకునేటప్పుడు ఎక్కువ రేట్ ఇస్తున్నట్లు చూపిస్తారు. కానీ దానికి బదులుగా కొత్త నగలు కొనమని ఒత్తిడి చేస్తారు. ఇది ఒక స్మార్ట్ బిజినెస్ ట్రాప్. మరి నష్టపోకుండా ఉండాలంటే దాన్ని అమ్మేటప్పుడు ఒకే చోట కాకుండా కనీసం 3 నుంచి 4 వేరువేరు పేరున్న నగల షాపుల్లో రేటు కనుక్కోండి. మీ దగ్గరున్న పాత బిల్లుతో పని లేదు. ఏ షాపు వాళ్ళైనా బంగారం స్వచ్ఛతను చెక్ చేసి ఆ రోజున్న లైవ్ రేట్ ప్రకారం ఎంత వస్తుందో చెప్తారు. ఇలాంటి మరెన్నో విలువైన విషయాల కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.